Andhra Ooty News స్వాగతం.
రహదారి ప్రక్కన నిలుపుదల చేసి ఉన్న ద్విచక్ర వాహనాన్ని బొలెరో పికప్ వాహనం ఢీకొన్న ఘటనలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం సీతగుంట జంక్షన్ వద్ద జరిగిన ఈ ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అరడకోట పంచాయతీ నిమ్మగుంట గ్రామానికి చెందిన సిహెచ్ మత్స్యరాజు సీతగుంట జంక్షన్ వద్ద తన ద్విచక్ర వాహనం నిలుపుదల చేసి మరో వ్యక్తితో మాట్లాడుతున్న సమయంలో అటుగా వస్తున్న బొలెరో పికప్ బైక్ ను వేగంగా ఢీకొంది. ఈ ఘటనలో సిహెచ్ మత్స్యరాజు తలకు, కంటికి, కాలికి గాయాలయ్యాయి. స్థానికులు హుటాహుటిన పెదబయలు ఆసుపత్రికి తరలించగా, ప్రథమ చికిత్స అనంతరం 108 ద్వారా పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు.
ఈ బండి ఎవరిది? ఆ బండి బొడ్డాడు చర్చికి వెళ్ళి ఉండేడు రా తమ్ముడు. చర్చికి వెళ్ళి. ఇది ఇక్కడ ఉండేది, ఆ బండి ఇక్కడ ఉండేది. రెండు బండ్లు, ఇంకొక బండి, ఈ బండి ఇక్కడ ఉండేది.
ఆంధ్ర ఊటీ విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న Andhra Ooty News ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.